చేప ముక్కలు 1 కేజీ బాండ్లీలో చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకుని పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 2, పెద్దది అయితే ఒకటి వేసుకుంటే సరిపోతుంది. పచ్చిమిర్చి 4 చీలికలు. ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వెల్లుల్లి గుళ్ళు, మెంతులు వేసుకోవాలి. వేసుకుని 2 గరిటెలు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని చింతపండు వాటర్ వేసుకోవాలి. అన్నీ బాగా కలుపుకొని చింతపండు నిమ్మకాయ సైజు నానబెట్టుకుని ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలి. వేసుకుని కలుపుకోవాలి. అన్నీ కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి.
80% బాయిల్ అయ్యాక ధనియా పొడి 1 స్పూను, జీరా పొడి హాఫ్ స్పూను వేసుకోవాలి. ఫిష్ బాయిల్ అయింది. కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చేపల పులుసు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది.